వైఎస్ఆర్ కాంగ్రెస్ అధ్యక్షులు, మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్ మోహన్ రెడ్డి పిలుపు మేరకు ఈ నెల నాలుగో తేదీన దర్శి నియోజకవర్గం స్థాయి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో తలపెట్టిన వెన్నుపోటు దినం కార్యక్రమం జయప్రదం చేయాలని నియోజకవర్గంలోని ఐదు మండలాల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు పోస్టర్ను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఏడాది కాలం గడుస్తున్నా ప్రజలకు హామీలిచ్చి వాటిని గాలికొదిలేసి చంద్రబాబు చేసిన మోసాలు, అరాచకాలు, అన్యాయాలపై వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఈ నెల నాలుగో తేదీన వెన్నుపోటు దినం నిరసన కార్యక్రమాన్ని చేపడుతున్నందున నియోజకవర్గంలోని దర్శి, తాళ్లూరు, ముండ్లమూరు, దొనకొండ, కురిచేడు మండలంలోని వైసీపీ నాయకులు, ప్రజాప్రతినిధులు, కార్యకర్తలు, వివిధ హోదాల్లో ఉన్న అనుబంధ సంఘాల నాయకులు విరివిగా పాల్గొని జయప్రదం చేయాలని పిలుపునిచ్చారు. అనంతరం వెన్నుపోటు దినం పోస్టర్ను ఆవిష్కరించారు.